రాణి సెలబ్రేషన్స్ ప్రారంభోత్సవ ఆహ్వానం. అత్యాధునిక హంగులతో, అత్యధిక సిట్టింగ్ కెపాసిటీతో, విలాసవంతమైన పార్కింగ్ సౌకర్యంతో మీకు ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగించే వాతావరణంలో సత్తుపల్లి బస్టాండ్కు అతి దగ్గరలో నిర్మించిన ఫంక్షన్ హాల్ రాణి సెలబ్రేషన్స్ 9/11/2024న ప్రారంభించామని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం. కావున మీ ఇంటి నందు జరుగు వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థ వేడుకలకు, పుట్టినరోజు వేడుకలకు, corporate meetings, political meetings, schools and college events కు సంప్రదించగలరు. రాణి సెలబ్రేషన్స్ మన సత్తుపల్లి వేంసూరు రోడ్, మెట్ట ఆంజనేయ స్వామి దేవాలయం ఎదురుగా, బస్టాండ్ దగ్గర, సత్తుపల్లి. బుకింగ్స్ కొరకు సంప్రదించండి తోట గణేష్ గారు. Phone numbers 9866578244 and 9949572184.
నమస్తే, welcome to 99 news. ఈరోజు మనతో పాటు కల్లూరు మండల సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్దబోయిన శ్రీనివాసరావు గారు ఉన్నారు. వారిని అడిగి ప్రస్తుత ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాఘమయి దయానంద్ గారితో ఎంతకాలం నుంచి వారితో ట్రావెల్ చేస్తున్నారు, అసలు రాబోయే రోజుల్లో రాగమయి గారికి మంత్రి పదవి వస్తుందనే ఊహాగానాలు పెద్ద ఎత్తున సాగుతా ఉన్నాయి. ఇంకా ఇతరత్ర పలు విషయాల మీద ఈ రోజు చర్చించే కార్యక్రమం జరుగుతూ ఉంది. నమస్తే సార్.
నమస్తే అండి.
అసలు ముందుగా మీకు దయానంద్ గారితో ఎప్పటి నుంచి మీ పరిచయం?
దయానంద్ గారితోని మాకు 2015 నుంచి, 2013 13 సారు వైసీపీలో పోటీ చేసినప్పటి నుంచి అంతకుముందు వాళ్ళ అమ్మగారు తోని కూడా మాకు పరిచయాలు ఉన్నాయి.
13
సారు ఈ రాజకీయ దృక్పథమే కాక ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చేసేటటువంటి సహాయ కార్యక్రమాల ద్వారా సారు ఎప్పటి నుంచో మాకు పరిచయం అండి. సారు ఈ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా అనేకమైనటువంటి ఉపకారాలు చేసి ఉన్నారు నియోజకవర్గ స్థాయిలో. ఈ రాజకీయ దృక్పథమే కాదు, సారు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా పేద విద్యార్థులు చదువు కొరకు ఎంతో మందికి ఫీజులు కట్టారు నాకు తెలుసు. అట్లాగే సారు ఆశా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఎన్నో సహాయ కార్యక్రమాలు చేశారు. మనుషులకే కాదు, మూగజీవాలకు కూడా సారు చేసేటోళ్ళు. అదేవిధంగా పోయిన కరోనాలో సారు ఎంతో మందికి విలేజ్ వైజ్గా, కాన్స్టిట్యున్సీ వైజ్గా ప్రతి విలేజ్కి, ప్రతి మండలంలో ప్రతి విలేజ్కి కావాల్సిన సామాగ్రి అంటే కిరాణం, కూరగాయలు ఇలాంటి ఎంతో మంది నిరుపేదలకు మా ద్వారా కూడా పంపించి సహాయం చేశారు. అప్పటి నుంచి మాకు సార్ తోటి ఇంకా మమేకం ఏర్పడింది.
అనుకోని విధంగా సార్కు టిక్కెట్ రాకపోవటం, మేడంకి టిక్కెట్ రావటం, మేడం భారీ విజయాన్ని సాధించటం ఎలా ఉంది సార్ మీకు అలా?
మేడం గారు మాకు దయానంద్ గారు గత 23 సంవత్సరాల నుంచి తెలుసు. స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. అందుట్లో భాగంగా సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతిసారి కూడా మేడం గారు వైద్య వృత్తిలో ఉండేది. అయినా కూడా మేడం గారు ఒక డాక్టర్గా ఎప్పుడు ఆమె గారు బిహేవ్ చేయలేదు మాతో. ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా ఎంతో ఆప్యాయతగా, ఎంతో మర్యాదగా, అసలు ఫస్ట్ నుంచి ఆమె గారి దగ్గర ఆ లక్షణాలు ఉన్నాయి అనిపించింది మాకు ఫస్ట్ నుంచి కూడా. ఆ విధంగా మేడం గారు మాకు పరిచయం అయిందండి.
ఇంత పెద్ద పార్టీలో ఒక చిన్న పార్టీ తీసుకుంటేనే వాటికి గ్రూపులు ఎక్కువగా ఉంటాయి. అదీ కాకుండా ఇప్పుడు అధికార పార్టీ, జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీలో గ్రూపులు సర్వసాధారణం. ఇక్కడ కొద్దిగా ఎక్కువ మేర ఉన్నాయనేది ఒక వాదన, దానిపై మీరేమంటారు?
ఒకటేనండి, ఇక్కడ ఫస్ట్ నుంచి డాక్టర్ గారికి టికెట్ రాకముందు, డాక్టర్ మేడం గారికి టికెట్ వచ్చిన తర్వాత ఎవరేం చేశారనేది డాక్టర్ గారికి తెలుసు. సో అందుట్లో భాగంగా ఒకళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా ఎగస్ట్రా చేసి డాక్టర్ గారికి మేము దగ్గర, మేడం గారికి మేము దగ్గర అన్నంత మాత్రాన వాళ్ళు అనుకునే అపోహ తప్ప డాక్టర్ గారి దృష్టిలో డాక్టర్ గారికి అందరు సమానమే. డాక్టర్ గారికి చిన్న కార్యకర్త పెద్ద కార్యకర్త అనే వ్యత్యాసమే లేదు డాక్టర్ గారి దగ్గర.
అంటే గ్రూపులు ఏమి లేవు అంటారా?
ఎందుకంటే ఆ విషయం నాకు తెలుసు పూర్తిగా. ఇక్కడ గ్రూపులు లేవు, గ్రూపు కాంగ్రెస్.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏదైతే రాగమయి గారికి, సత్తుపల్లి ఎమ్మెల్యే రాఘమయి గారికి క్యాబినెట్ లో చోటు దక్కనుందా అని చెప్పి కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. ఒకవేళ మంత్రి పదవి వస్తే ఏ పదవి వస్తుంది అంటున్నారు? దేనికి అర్హులని మీరు భావిస్తున్నారు?
చూడండి, స్వతహాగా మన ఎమ్మెల్యే గారు డాక్టర్ గారు, వాళ్ళ అత్తగారు డాక్టర్ గారు, వాళ్ళ దంపతులు ఇద్దరు డాక్టర్ గారు, వాళ్ళ పిల్లలు కూడా ఎంబీబీఏ చేస్తున్నారు. టోటల్గా వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్స్. కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి ఇస్తే వాటికి సూటబుల్గా ఉంటుందని చెప్పేసి ఈ నియోజకవర్గ ప్రజలందరూ అనుకుంటున్నారని చెప్పేసి మా అభిప్రాయం అండి.
సత్తుపల్లి ఎమ్మెల్యే అంటే ఎవరికైనా టక్కన గుర్తుకొచ్చేది రాగమయి గారు. కాకపోతే ఈ మధ్య కాలంలో చాలా గ్రూపుల్లో కూడా చూస్తా ఉన్నాం, కొన్ని ఛానల్స్ లో కూడా వచ్చింది, దయానంద్ గారు ఆయనే ఎమ్మెల్యే అని చెప్పి అంటా ఉన్నాడు, ఆయనే ఎక్కువగా కార్యక్రమాలు హాజరవుతున్నాడు అని అంటున్నారు. దాని మీద మీరు ఏం చెప్తారు?
చూడండి, ఎమ్మెల్యే గారు హైదరాబాద్ పోవాలి, అసెంబ్లీలు జరిగేటప్పుడు హైదరాబాద్లోనే ఉండాలి. అసెంబ్లీలు జరిగిన తర్వాత ఈ నియోజకవర్గంలో 5 మండలాలు ఉన్నాయి. ఏ ఏ మండలాలకి ఏమేం కావాలి, ఇక్కడ డెవలప్మెంట్స్ కార్యక్రమాలని ఆయా శాఖల మంత్రులతోటి కలవద్దండి. ఇక అసెంబ్లీ అయిపోగానే వచ్చి నియోజకవర్గంలో తిరగటం అంటే అది కరెక్ట్ కాదండి. మన నియోజకవర్గం కూడా డెవలప్మెంట్స్ కోసం ఆయా సంబంధించిన శాఖల మంత్రులను కలవాలి, మనకు కావాల్సిన ఫండ్స్ తెచ్చుకోవాలి, డెవలప్మెంట్ చేసుకోవాలి. అందుట్లో భాగంగా ఎమ్మెల్యే గారు అసెంబ్లీ కాగానే రావట్లేదు, ఎప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారని చెప్పేసి అంటాం, అది చాలా పొరపాటు అండి. ఇక్కడ ఎమ్మెల్యే గారు అసెంబ్లీ చూసుకొని మంత్రులను కలిసి ఆ పర్యవేక్షణలో ఉన్నప్పుడు ఇక్కడ డాక్టర్ గారు చూసుకుంటారు. డాక్టర్ గారు ఇలా కొత్తగా చూసుకోవడం కాదండి, దాదాపు 23 సంవత్సరాల నుంచి డాక్టర్ గారికి ఈ నియోజకవర్గంతో ఈ ప్రజలతోటి ఉన్నారు కాబట్టి ముందల ఏదైనా డాక్టర్ గారు చూసుకోవడంలో తప్పు లేదు. చూడండి, కొత్తగా ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేల్లో మన ఎమ్మెల్యే గారు రాగమయి గారు ఈ సంవత్సరం కాలంలో 100 కోట్లు పైచిలకు అభివృద్ధి కార్యక్రమాలకి అన్ని శాఖల నుంచి ఫండ్స్ తేవడం జరిగిందండి. తతమ్మ కొంతమంది కొన్ని ఎమ్మెల్యేలకి అసలు ఇది ఇంత ఫండ్ ఎక్కడా కూడా ఇంత గ్రాంట్ తెచ్చిన దాఖలాలు లేవని చెప్పేసి నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాండి. ఇది మనందరం ఆలోచించుకోవాలి. మేడం గారు ఊరిగా హైదరాబాద్లోనే ఉంటుంది, డాక్టర్ గారు ఇక్కడ తిరుగుతున్నారని చెప్పేసి గిట్టని వాళ్ళు చెప్పే పనులండి ఇవన్నీ.
ఏదేమైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కొన్ని హామీలతోటి అధికారంలోకి వచ్చింది. ఆ వచ్చిన హామీలే వాళ్ళకి అంటే నష్టపరిచేలాగా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే రుణమాఫీ కాలేదని చెప్పి చాలా మంది ధర్నాకు దిగుతున్న పరిస్థితి మొన్న మాజీ ఎమ్మెల్యేని కూడా చూసినాం. ఆయన ఇలా చాలా కొన్ని పథకాలు వ్యతిరేకతకే దారితీస్తున్నాయి. దానిపై మీరేమంటారు?
చూడండి, గత పాలకులు రుణమాఫీ చేస్తామన్నారు. ఆ రుణమాఫీ ఎట్ట చేశారంటే లాస్ట్కి అది శూన్యమైపోయిందండి. వాళ్ళు ఇచ్చే వడ్డీకి కూడా చాలలేదండి. కానీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి విషయం ఏమిటంటే, పోయిన పాలకులు అసలు వరేసుకోవద్దన్నారండి. వరేసుకుంటే ఊరేసుకున్నట్టే అని చెప్పేసి వరేసుకోవద్దన్నారు. అదే రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండు, ఆ వరేసి రైతులకి ఒక పండగ కార్యక్రమం చేసిండండి. గత పాలకులు వరేస్తే వడ్లు మార్కెట్లో వేస్తే దాదాపు చాలా టైం పట్టేదండి రావటానికి. ఇవాళ 36 గంటల్లో వడ్లేసిన 36 గంటల్లో ఎవరి అకౌంట్లో రైతులకు వాళ్ళకి డబ్బులు పడ్డాయండి. చాలా హ్యాపీగా ఉన్నారు. దానికి తోడు బోనస్ కింద కింటాకి 500 ఇచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ దండి. ఇంకొకటండి, ఇక్కడ మేము మా ఎమ్మెల్యే గారిని ఇట్లా ఈ బ్యాగులు అందట్లేదండి, ఈ సెంటర్స్ కూడా తక్కువ ఉన్నాయి అని చెప్పేసి మేము పోతే మాకు తెలిసి లింగాలు ఒకటి, పెద్ద కోరుకొండ ఒకటి, ఇంకా అలాంటి చాలా సెంటర్స్ కూడా మేడం గారు మన ఎమ్మెల్యే గారు ఓపెన్ చేసి రైతులకు అందరికీ అందుబాటులో ఉండి చాలా మేలు చేశారండి ఈ గవర్నమెంట్ రైతులకి.
గత ప్రభుత్వమే మెరుగు, కేసీఆర్ ప్రభుత్వమే మెరుగు చాలా మంది అంటున్నారు. కారణం ఏమై ఉంటుంది అంటారు?
చూడండి, వాస్తవంగా గత పాలకులు చేసినటువంటి ఈ ఎంప్లాయ్మెంట్ విషయంలో మొన్న జరిగిన ఎలక్షన్లో ఏం జరిగిందంటే, యువత ఎంప్లాయ్మెంట్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క యువకుడు వచ్చి ఓటేసిందండి. తర్వాత వాళ్ళ పేరెంట్స్ తోటి కూడా కాంగ్రెస్ ఓటేపించిందండి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం గత వాళ్ళు 10 సంవత్సరాలు పరిపాలించిన సమయంలో ఇవ్వలేనటువంటి ఉద్యోగాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక్క సంవత్సరంలో ఇవ్వగలిగిందండి. అదే నిదర్శనం అండి.
మహిళలకి ఉచిత ప్రయాణం అని చెప్పి ఏదైతే వాళ్ళకి ఉచిత బస్సు అనేది పెట్టారో అది పూర్తి వ్యతిరేకతకి కారణమవుతా ఉంది. మహిళలే వ్యతిరేకిస్తున్న పద్ధతి కనిపిస్తుంది. దానిపై మీరు ఏం చెప్తారు?
ఇది చాలా తప్పండి. రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసి ఫస్ట్ ఓపెన్ చేసిందండి బస్సు ప్రయాణం, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అండి. అందుట్లో భాగంగా ఇవాళ మహిళలంతా ఎంతో రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ లో సంతోషంగా ఉన్నామని చెప్పేసి సంతోషం వ్యక్తం చేస్తున్నారండి. అదేవిధంగా అండి 500 గ్యాస్కి 500 రూపాయలు సబ్సిడీ ఇస్తున్నారండి. అదేవిధంగా రైతుకు రుణమాఫీ జరిగిందండి. అదేవిధంగా దేవుడు సహకరించి వర్షాలు కూడా పడి రైతులు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. 2 పంటలు వేసుకున్నారండి. 2 పంటల్లో భాగంగా మొదటి పంటకి రేవంత్ రెడ్డి గారు చెప్పలేదండి, చెప్పకుండా చేశారు. బోనస్ కింటాకి 500 వేయటంలో ఈ రైతు భరోసా కూడా అండి, రైతు భరోసా కూడా ఈ 26వ తారీఖు నాడు ఖచ్చితంగా వేస్తామని చెప్పేసి అన్నారండి. దాని గ్రాంట్ కూడా రిలీజ్ చేయడం జరిగిందని చెప్పేసి ఈ టీవీలో వింటున్నామండి, పేపర్లో చూస్తున్నామండి. అదండి కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే.
అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో 2 విడతలుగా రైతు బంధు వచ్చేది. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు ఏం లేదని చెప్పి కొంతమంది వాదన, దానిపై మీరు ఏం చెప్తారు?
చూడండి, ఈ రైతు బంధు గురించి దెయ్యాలు వేదాలు వల్లించినట్టుందండి. ఎందుకంటే ఆయన వేసిన మాట అది పక్కన పెట్టండి, కానీ రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఇచ్చింది 10,000 అయితే రేవంత్ రెడ్డి గారు 12,000 ఇస్తానని చెప్పేసి డిక్లేర్ చేశారండి. రేపు 26వ తారీఖు మొదటి పంటగా 6,000 వేస్తున్నారండి. అందుట్లో భాగంగా అసలు పోయినసారి ఏటుకేటుకు వెంచర్లకి, గుట్టలకి, రాళ్ళకి, రప్పలకి ఇచ్చి ఒక చిన్న చిన్న సన్నకారు రైతుల్ని మోసం చేసిందండి పోయిన గవర్నమెంట్. ఇవాళ ఏంటంటే మన కౌలుకేసుకునే కౌలు రైతుకు కూడా ఈ రైతు కింటాకి 500 బోనస్ అందిందండి. దాంతో ఇవాళ కౌలు రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడండి. రేపు 26వ తారీఖు కూడా తారీఖు నాడు రైతు భరోసా కూడా పడుతుందండి. రైతులు ఎక్కడ ధర్నాలు చేయట్లేదండి. రైతులు హ్యాపీగా ఉన్నారు ఈ గవర్నమెంట్ లో, కాంగ్రెస్ గవర్నమెంట్ లో అనేకమైనటువంటి లబ్ధి పొందుతున్నారండి రైతులు కూడా.
అయితే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేటప్పుడు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్లో భాగంగా రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పారు. అయితే కొంతమంది ఇంకా రైతులు మాకు రుణమాఫీ కాలేదు అని చెప్పి వాళ్ళు ఆందోళన దిగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దాని మీద మీరు ఏం చెప్తారు?
చూడండి, ఇందుట్లో ఏ రైతులు కూడా ఆందోళన దిగటం లేదండి. రీసెంట్గా మేము మొన్న మా ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు కూడా 99% రుణమాఫీ జరిగిందని చెప్పారు. ఇంకేదైనా కొద్దో గొప్ప ఉంటే సాంకేతిక లోపాల వల్ల ఆధార్ కార్డు లేదంటే తర్వాత పాస్బుక్ ఇలాంటి లింక్ కాలేదని చెప్పేసి, బ్యాంక్ పాస్బుక్ లింక్ కాలేదని చెప్పేసి సాంకేతిక కారణాల వల్ల ఏమన్నా లోపం ఉందేమో కానీ 99% అయిందని చెప్పేసి మేము చెప్పగలుగుతున్నామండి. ఈ రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో పోయిన పాలకులు చాలా మోసం దగా చేశారండి ఈ రుణమాఫీ విషయంలో మటుకి. రేవంత్ రెడ్డి గారు పక్కా ప్రణాళికతో చేసిండు, రైతులంతా హ్యాపీ ఉన్నారండి.
ఫైనల్ గా ఒక క్వశ్చన్, ఇప్పటి వరకు కల్లూరు మేజర్ పంచాయతీగా ఉన్న కల్లూరు మున్సిపాలిటీ అవబోతా ఉంది అని చెప్పేది ఒక టాక్ నడుస్తా ఉంది. ఈ మధ్య మంత్రి గారు కూడా మనం ఒక ప్రకటన చేశారు, కల్లూరుని ఒక నెల రోజుల్లో మున్సిపాలిటీ చేస్తానని. కల్లూరు మున్సిపాలిటీ అవటం వల్ల మంచిదా కాదా, ఏమంటారు మీరు?
చూడండి, కల్లూరు మున్సిపాలిటీ కావటం అన్ని విధాల మంచిదండి. దాంట్లో భాగంగా కల్లూరు ప్రజెంట్ ఉన్న గ్రామ పంచాయతీ స్థాయికి ఎంత కలిపితే ఏది ఎంత కలపాలి ఏంటనేది అసలు ఈ కలిపే విషయంలో డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఏం చేశారంటే ఎంత కలుస్తుందో ఆ భాగాన్ని అందరినీ, ఆ గ్రామ పంచాయతీ అందరినీ, కల్లూరు పాత గ్రామ పంచాయతీ లెవెల్లో అందరినీ పిలిచి కూర్చోబెట్టి మీరేంటి, మీ అభిప్రాయం ఏంటి, మా అభిప్రాయ సేకరణ తీసుకొని ఇట్లా మున్సిపాలిటీ చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారండి. అసలు హర్షించదగ్గ విషయం అండి. ఎందుకంటే 2004 తర్వాత 2009లో ఈ నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ మారిందండి. మారేటప్పుడు ఏ పాలకులు ఎవరు కూడా అండి ఇట్లా రిజర్వేషన్లు మారుతున్నాయి ఏంటని చెప్పేసి ఎవరు పిలిచి చెప్పలేదండి. మున్సిపాలిటీ అవుతుందని చెప్పేసి ప్రజా సేకరణ చేసి వాళ్ళు నిర్ణయం తీసుకున్నందుకు హర్షిస్తున్నాం అండి మేము. మున్సిపాలిటీ కాటాన అన్ని విధాల డెవలప్మెంట్స్ పెరుగుతాయి. ఇక్కడ డివిజన్ అయ్యున్నది కాబట్టి ఇక్కడ అన్ని ఆఫీసులు వస్తాయి. ఇట్లా కల్లూరు డెవలప్మెంట్ అయింది కాబట్టి మన రాగమయి గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీ కావటం మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్తున్నామండి.
ఒక సామాన్య కార్యకర్తగానే పనిచేస్తూ వస్తున్నారు. అయితే మీకు పదవి ఉన్నా లేకపోయినా మీరు ఆయన గెలిపించే దానిలో కావచ్చు, వాళ్ళకి టికెట్ వచ్చే విషయంలో కావచ్చు, మీరు ఆయన వెంట ఉన్నారు. అయితే మీరు ఏం ఆశిస్తున్నారని అంటే ఏం చెప్తారు?
చూడండి, మాది వ్యవసాయ కుటుంబం. సో అందుట్లో భాగంగా మేము 2004 నుంచి కాంగ్రెస్లో ఉన్నాం. 2004లో మార్కెట్ కమిటీ డైరెక్టర్ కూడా చేశాను నేను. అందుట్లో భాగంగా ఇప్పుడు డాక్టర్ గారు మాది వ్యవసాయ కుటుంబం కాబట్టి ఈ ఆల్రెడీ మార్కెట్ కమిటీలు అయిపోయినాయి, కోఆపరేటివ్లు ఉన్నాయి, కోఆపరేటివ్ సొసైటీ కోఆపరేటివ్లు ఉన్నాయి. అందుట్లో డాక్టర్ గారు ఏది చేయాలన్నా డాక్టర్ గారు ఎవరేంటో తెలుసు, డాక్టర్ గారికి ఎవరికేం చేయాలో కూడా డాక్టర్ గారు తెలుసు. కాబట్టి స్పెసిఫిక్ గా ప్రత్యేకంగా డాక్టర్ గారిని ఏ పదవి గురించి ఏం అడిగే పని లేదండి.
సార్, గత 20 ఏళ్లుగా మీరు పనిచేశాను, ఆయనతో పరిచయాలు ఉన్నాయి అంటున్నారు. అసలు మీరు దయాన రాగమయి గారి గెలుపు కోసం మీరు ఏం చేశారు అంటే ఏం చెప్తారు?
ఒకటేనండి, ఇక్కడ కాంగ్రెస్ టికెట్ కోసం ఎంతో మంది ప్రయత్నాలు చేశారు. సంభాని చంద్రశేఖర్ గారు కానివ్వండి, తర్వాత సుధాకర్ గారు కానివ్వండి, ఇంకా ఇతరుల్లో వాళ్ళు పోటీ పడ్డప్పుడు నేను మా కమ్యూనిటీ, మా ఊర్లో కల్లూరులో నేను చెప్పింది ప్రతి ఒక్కరికి ఒకటే విషయం, డాక్టర్ గారికి ఎవరేం చేసినా డాక్టర్ గారికి టికెట్ వస్తుంది, డాక్టర్ గారి పక్షాన్ని మనం ఉండి డాక్టర్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పేసి నేను, ఎందుకంటే వెనక ముందు ఆలోచించకుండా, ఎందుకంటే డాక్టర్ గారికి అన్ని అర్హతలు ఉన్నాయి వాళ్ళకి, దానికి అర్హులు అని చెప్పేసి నేను ముందుగానే మా సామాజిక వర్గాన్ని కానీ మా కల్లూరులో కానీ డాక్టర్ గారికి టికెట్ వస్తుంది, మనందరం డాక్టర్ గారికి చేయాలి, డాక్టర్ గారిని గెలిపించుకోవాలని దృక్పథంతో ఉన్నాం. అందులో భాగంగా డాక్టర్ గారికి టికెట్ వచ్చింది, డాక్టర్ గారు గెలిచారు. ఇంకోటండి, మనం చెప్పుకోవటానికి కూడా ఒకటి ఏంటంటే డాక్టర్ గారిది లోకలు, ఏరే వాళ్ళు ట్రై చేసిన వాళ్ళు నాన్ లోకల్. ఆ ఫీలింగ్ తోటి డాక్టర్ గారికి అదొకటి ప్లస్ అయింది, ఎందుకంటే లోకల్. చూడండి అసలు ఇప్పుడు ఏ కార్యకర్త, నేను మొన్న డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి ఈ మధ్య వెళ్తే ఒక ఆయన కర్ర పట్టుకొని వచ్చి మా డాక్టర్ గారు అంటుండు, ఎమ్మెల్యే గారు అక్కడే కూర్చున్నారు పాపం, ఎమ్మెల్యే గారు అంటారు మా డాక్టర్ గారు అంటుండు. అంత చొరవ ఉందండి డాక్టర్ గారి దగ్గర ఎవరికైనా. అందుట్లో భాగంగా స్థానికత మీదనే గెలిచిందని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు ఎమ్మెల్యే గారి గురించి.
సార్, ఫైనల్ గా ఒక మాట, సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు కావచ్చు, కల్లూరు మండల నాయకుడిగా కల్లూరు మండల ప్రజలకు కావచ్చు, మీరేం చెప్తారు?
చూడండి, మా సత్తుపల్లి ప్రజలందరికీ మట్టా రాఘమయి దయానంద్ గారు ఎమ్మెల్యే కావటం మాకు ఈ నియోజకవర్గానికి అందరం చాలా సంతోషంగా ఉన్నామండి. అదేవిధంగా వాళ్ళు ఎమ్మెల్యే అయిన తర్వాత అభివృద్ధి ఎంత చేశారంటే మాటల్లో చెప్పలేదండి, తక్కువ టైంలో ఎక్కువ చేశారండి. ఇంకోటి ఏంటంటే స్పెసిఫిక్గా మా కల్లూరుని గ్రామ పంచాయతీని మున్సిపాలిటీకి చేయటం కూడా మా అదృష్టం అండి, మా అదృష్టంగా భావిస్తున్నాం. ఇంకొకటి ఏంటంటే అండి, మేము దయానంద్ గారికి సొంత మనుషులు. సో అందుట్లో భాగంగా దయానంద్ గారికి కూడా మంచి పదవి రావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే దయానంద్ గారి సొంత మనుషులుగా. సెలవండి.